ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్రంలో సంచలనం రేపిన హత్య కేసులో హైకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. వివరాలు తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్దెనిమిదేళ్ల క్రితం దారుణ హత్యకు గురైన ఫార్మసీ విద్యార్థిని ఆయేషా మీరా హత్య కేసు ఇప్పుడు అప్పట్లో సంచలనం రేపింది. ఇప్పుడు ఆ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసు రీఓపెన్ చేసి దర్యాప్తు ప్రారంభించిన సిబిఐ హైకోర్టుకు తన తుది నివేదికను సీల్డ్ కవర్లో అందజేసింది. ఈ కేసుపై తదుపరి విచారణ కాను కోర్టు ఈ నెల ఇరవై ఆరుకు వాయిదా వేసింది. దేశవ్యాప్తంగా కూడా సంచలనం రేపిన ఈ ఘటనలో సిబిఐ అందజేసిన నివేదికపై ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఆయేషా మీరా హత్య జరిగిన రెండు వేల ఇరవై సారీ రెండు వేల ఏడు నాటి నుంచి ఈ కేసు అనేక మలుపులు తిరిగింది. ఆయేషా మీరా హత్య కేసు రెండు వేల ఏడు డిసెంబర్ ఇరవై ఏడున విజయవాడ దగ్గర ఉన్నటువంటి ఇబ్రహీంపట్నంలో శ్రీ దుర్గా లేడీస్ హాస్టల్లో పదిహేడేళ్ల బీఫార్మసీ విద్యార్థిని ఆయేషా మీరా వాష్రూమ్లో దారుణంగా అత్యాచారాన్ని అత్యాచారానికి గురై హత్య చేయబడింది. ప్రారంభంలో స్థానిక పోలీసులు ఈ కేసును దర్యాప్తు చేసి రెండు వేల ఎనిమిదిలో పిడతల సత్యంబాబు అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. రెండు వేల పదిలో విజయవాడ మహిళా కోర్టు అతన్ని అత్యాచారం, హత్య ఆరోపణలతో పది సంవత్సరాల జైలు శిక్ష విధించింది. కానీ రెండు వేల పదిహేడులో హైదరాబాద్ హైకోర్టు సత్యం బాబును నిర్దోషిగా ప్రకటించి పోలీసు దర్యాప్తులో లోపాలను ఎండగట్టింది. దీంతో ఆయేషా తల్లిదండ్రులు న్యాయం కోసం హైకోర్టును ఆశ్రయించారు. రెండు వేల పద్దెనిమిదిలో హైకోర్టు ఈ కేసును రీఓపెన్ చేసి సిబిఐకి అప్పగించింది. అలాగే రెండు వేల పద్నాలుగులో కేసు రికార్డులు నాశనం చేయబడ్డాయని తెలిసి దానిపై మరో కేసును కూడా నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక సిబిఐ రెండు వేల పంతొమ్మిదిలో ఆయేషా మృతదేహాన్ని తవ్వి రీపోస్ట్ మార్టం చేసింది. ఫోరెన్సిక్ నిపుణులు తలపై గాయాలను నిర్ధారించి రెండు వేల ఇరవైలో ఒక నివేదికను సీల్డ్ కవర్లో హైకోర్టుకి ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడులో సిబిఐ ఆయేషా కుటుంబ స్నేహితుడు పూసపాటి కృష్ణప్రసాద్, నాటి నందిగామ డిఎస్పీ ఎం శ్రీనివాసులతో సహా పలువురు సాక్షులను అయితే విచారించింది. ఈ కేసులో రాజకీయ ఒత్తిళ్లు, ఆధారాలు నాశనం కావడం, దర్యాప్తుల్లో జాప్యం వంటి సమస్యలు పరిణామాల అనంతరం సిబిఐ తన తుది నివేదికను ఈరోజు సీల్డ్ కవర్లో హైకోర్టుకి సమర్పించగా కోర్టు ఈ కేసు విచారణను జూన్ ఇరవై ఆరుకు వాయిదా వేసింది. ఈ కేసు గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎంతో చర్చనీయాంశంగా మారింది. ఆయేషా తల్లి హంషాద్ బేగం, తండ్రి ఇక్బాల్ బాషా ఈ కేసులో న్యాయం కోసం పద్దెనిమిది ఏళ్లుగా నిరంతరం పోరాడుతున్నారు. ఇక ఈ నెల ఇరవై ఆరున వారి తుది తీర్పు అయితే వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు.